ఎడబ ఎడబ. ఇక్కడ ఈపుల సందని గుద్దారండి కత్తులతో. ఈపుల సందని గుద్దారంటే ఏడుస్తుంది. ఎడబ ఎడబ.
8 మంది వచ్చి నన్ను నా కొడుకును కొట్టి కత్తులతోనూ వెంకట్రావు అనే ఆయన వ్యక్తి నా జాకెట్లో చెయ్యేసి జాకెట్ అంతా చీర అంతా చింపేసి మెల్ల దారంతో కూడా లాక్కొని పోయేసి కొట్టి ఆడ పడేసిపోయారు. కాళ్ళ చేత కత్తులతో కొట్టిన మమ్మల్ని. ఈ కత్తులతో మాకు చేతులు దెబ్బలు చూడు, ఇక్కడ ఇక్కడ తగిలినాయి. జాకెట్ అంతా చింపేసిండు. మంగళసూత్రం మెల్ల కూడా లేకుండా పెరుక్కొని వెళ్ళిపోయిండు. వెంకట్రావు వాళ్ళ నాన్న బూసా వెంకటేశ్వర్లు వాళ్ళు మొత్తం 8 మంది వచ్చిండ్రు. మమ్మల్ని ఈ పని చేసిండ్రు. అదేమనంటే మేము నాయకులము అని చెప్పి అంటున్నాడు. జనసేన ఊసా వెంకట్రావు, ఊసా వెంకటేశ్వర్లు, ఊసా పెద్ద వాళ్ళ నాన్న వెంకటేశ్వర్లు, ఆలూరి వెంకటేశ్వర్లు, మొత్తం 8 మంది. ఆడోళ్ళు సులోచనమ్మ వాళ్ళ భార్య, వెంకట్రావు భార్య, పేరేం పేరు నాకు గుర్తు, రమణమ్మ, మొత్తం గడ్డం రమణమ్మ, మొత్తం 8 మంది మమ్మల్ని కత్తులతో చెలిగి మమ్మల్ని అందరిని కొట్టేసి ఆడ పడేసిపోయారు మా ఇద్దరిని. వ్యవసాయ వెంకట్రావు ఈ పని చేస్తున్నాడు. అదేమంటే నేను అధికార పార్టీలో ఉన్నాను అంటున్నాడు, జనసేన పార్టీ అని చెప్తున్నాడు.
వెంకట్రావు చేసిన పని చూపించు.
ఈ వెంకట్రావు చేసిన పని మెడలో మొత్తం వాళ్ళు 8 మంది, ఆడోళ్ళు మగోళ్ళు 8 మంది, మేమిద్దరము 5 మంది మగోళ్ళు.
5 మంది
వెంకట్రావు రౌడీయిజం చేస్తున్నాడు, జనసేన పార్టీ అని చెప్పి
జనసేన పార్టీతో
ఆల్రెడీ మేము
అంటున్నాడు. జనసేన పార్టీ అయితే ఈ మంది ఏమని చెప్పిండ్రు పైన అధికారులు. అట్టటోని ఎందుకు పెడుతున్నారు?
ఆల్రెడీ 1 వీక్ బ్యాక్ కూడా అతని వల్ల మాకు థ్రెట్ ఉందని చెప్పేసి ఇచ్చున్నాడు.
ఇట్లాంటి ఎవరన్నా చేస్తారా ఆడ మనిషి మీద? ఇట్లా ఈ రకంగా వాళ్ళ అమ్మ లాంటి దాన్ని నేను ఈ పని చేయొచ్చునా?
ఆ థ్రెట్ ఉందన్నా కూడా ఈరోజు ఇలా చేశాడు.
వాళ్ళ అమ్మ అయినా ఒకటే, నేనైనా ఒకటే. మేము మా మామకి 80 సంవత్సరాల నుంచి, మేము 60 సంవత్సరాల నుంచి భూమి చేసుకుంటున్నాము.
60 ఏళ్ల నుండి మేము ఆ భూమిని చేసుకుంటున్నాం.
ఆ భూమి కోసం మమ్మల్ని ఈ పని చేస్తున్నాడు. చేలో నుంచి దారి చేసిండు.
అతనికి ఆల్రెడీ ఇటువంటి భూముల్ని 4-5 ఆక్రమించుకుని ఉన్నాడు.
శెట్టి శ్రీధరు, నలిశెట్టి
కాదు నలిశెట్టి.
జనసేన అధ్యక్షులు ఆత్మకూరు
శ్రీధరు ఆత్మకూరు. ఆయన చూసుకొని లేస్తే ఆయనకు ఫోన్ చేసి నాకు ఒక 20 మందిని పంపిమని అడుగుతున్నాడు.
నియోజకవర్గం ఆయన్ని చూసుకొని అదేమనంటే నేను
మమ్మల్ని పొలం గురించి ఈ పని చేస్తున్నాడు. ఆత్మకూరు శ్రీధరు, ఆయన పేరు ఏదో నువ్వే చెప్తున్నా. ఆయన శెట్టి ఆయన అండ చూసుకొని మాకేమంటే నాకు జనసేన పార్టీ జనసేన పార్టీ నన్ను ఎవరేం చేయలేరు అని చెప్తున్నాడు.
నందిశెట్టి శ్రీధరు ఆయన అండ చూసుకొని ఇదంతా చేస్తున్నాడు. అదేమన్నా అంటే నాది జనసేన పార్టీ, నన్ను ఎవడు ఏం బీకలేడు, ఎవడైనా వచ్చి చేసుకోండి.
మాకు మేమేం చేయాలో చెప్పండి.
ఆల్రెడీ అతనికి ఇటువంటి ల్యాండ్స్ ఒక 3 దాకా ఆక్రమించుకొని ఇటువంటి పట్టా దొంగ పట్టాలు తెచ్చుకోవడం, అవి అమ్ముకోవడం,
ఆక్రమించుకొని ఉండడు. ఆయన ఉండేదంతా దొంగ పట్టాలేను.
చేసుకోవడం ఇలా
పెద్దబీపురం గ్రామం, ఏఎస్పేట మండలం, అనంతపురం పార్టీలో
మా భూమికి మేము గత 60 ఏళ్ళ నుండి సాగుబడి చేసుకున్న భూమికి పూసా వెంకట్రావు అనే వ్యక్తి ఆ భూమి మీద కబ్జా చేయాలని చెప్పేసి నాకు దోవ కావాలి, దానికి అక్రమంగా వచ్చేసి ఆయన అధికార హోదాతో నేను జనసేన నాయకుడిని, నాకు ఎవరు ఎదురులేరు అది ఇది అంటూ జేసీబీలు తీసుకొచ్చి మా చేలోని అక్రమంగా దోవలు చేసుకొని దానికి ఏంటి అని చెప్పేసి నేను మా అమ్మ పోయేసి చేను కాడికి పోయి మాట్లాడుతుంటే ఎవర్రా మీరు అది ఇది అని చెప్పేసి జేసీబీ గారు నన్ను మా అమ్మని కొట్టేసి వాటిలో కత్తులతో నన్ను నా డీపుని కత్తితో కొట్టేసి నా కాడ ఉన్న మొబైల్ తీసేసుకొని మా పెదమ్మ కాడికి వచ్చేసి గోల్డ్ చైన్, గోల్డ్ వచ్చేసి తాళిబొట్టు అవి పెరికేసుకొని మొబైల్ అంతా తీసేసుకొని ఎవరికి చెప్పుకుంటారు చెప్పుకోకండి, ఏ అధికారులు వచ్చినా నన్ను ఏం చేయలేరు, నేను జనసేన నాయకుడిని, నేను ఎవడికి ఫోన్ కొట్టినా నన్ను 2 నిమిషాల్లో బయటికి తీసుకొని వస్తారు పోలీసులు కానీ ఎవడైనా సరే నన్ను ఎవడు ఏం పీకలేడు.
కత్తులతో కత్తులు పట్టుకొని చూపించారు.
మీ